మొత్తానికి hyderabad చూస్తున్నాం, గడిచిన దశాబ్ద కాలంగా కూడా వర్షం కురిస్తే hyderabad ప్రజలైతే భయపడే పరిస్థితి కనిపిస్తోంది. కంటిన్యూగా ఒక గంట 2 గంటల పాటు వర్షం దంచి కొట్టిందంటే ఎక్కడికక్కడ వాటర్ స్టాగ్నెట్ అయిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. ఇటు ఉప్పల్ కానివ్వండి, లేకపోతే ఇటువైపు తీసుకుంటే ప్రగతి నగర్ వైపు కానివ్వండి, ఎటు సైడ్ hyderabad చుట్టుపక్కల ప్రాంతాల్లో చెరువుల దగ్గర మరీ ముఖ్యంగా కబ్జా జరిగిన ప్రాంతాల్లో అయితే మరీ ముఖ్యంగా ఎక్కువ వరద అనేది కనిపిస్తుంది. సో ఉప్పల్ ప్రాంతం విషయం తీసుకుంటే అక్కడ చిన్నపాటి వర్షానికి ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ప్రధాన కూడలుగా ఉండే జంక్షన్ కనుక అక్కడ కూడా చెరువులు కబ్జాకు గురయ్యాయి. సో నల్ల చెరువు పరిసరాల్లో ప్రస్తుతం అయితే వరద కూడా బీభత్సం సృష్టిస్తోంది. అక్కడ వరద పరిస్థితులకు సంబంధించి మా ప్రతినిధి అమరీందర్ మరింత సమాచారాన్ని అందిస్తారు. అమరీందర్, చెప్పండి, ఉప్పల్లోని నల్ల చెరువు పరిసరాల్లో వరద ప్రభావం అసలు ఎలా ఉంది?
రాజేశ్వరి, గొలుసు కట్టు చెరువులన్నీ కూడా గొలుసు కట్టలు తెంపించుకుంటూ ఇప్పటికే ఏవైతే కబ్జాల పరంపర అయితే కొనసాగుతున్న నేపథ్యం లేక్ సిటీగా పేరొందినటువంటి hyderabad పూర్తిగా ఏదైతే చెరువులన్నీ కూడా కబ్జాలమయం కావడం, ఆ తర్వాత కబ్జాలు జరిగిన ప్రాంతంలో ఇల్లు నిర్మాణాలు అయితే చేపడుతున్నారు. మనం ముఖ్యంగా చూసుకుంటే hyderabad నగర శివార్ల ప్రాంతాలను టార్గెట్ గా చేసుకుని ఏదైతే రియల్ ఎస్టేట్ మాఫియా రెచ్చిపోతుంది. ముఖ్యంగా చూసుకుంటే ఉప్పల్ ప్రాంతంలో ఇప్పటికే చూసుకోవచ్చు, చాలా ప్రాంతాల్లో ఘట్కేసర్ కావచ్చు, ఉప్పలు, ఇలా మేడిపల్లి లాంటి ప్రాంతాల్లో చెరువులు కుంటలన్నీ కూడా పూర్తిగా మాయమయ్యాయని చెప్పుకోవచ్చు. మనం ప్రస్తుతం చూస్తున్నటువంటి చెరువు ప్రాంతం ఏదైతే ఉందో మొత్తం నల్ల చెరువు ప్రాంతం అంటారు. ఈ నల్ల చెరువు ప్రాంతంలో 2013లో అంటే కొత్త ప్రభుత్వం తెలంగాణ ఏర్పడ్డాక బీఆర్ఎస్ సర్కార్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఏర్పాటు చేసిన అనంతరం 2013 ప్రాంతంలో డెవలప్మెంట్ పేరిట మనం చూస్తున్నటువంటి ఏదైతే బాండ్ ఉందో నల్ల చెరువు బాండును సుందరీకరించారు. సుందరీకరణ చేయడంతో పాటుగా మనం చూస్తున్నటువంటి ఏదైతే నీళ్లు నిలిచిన ప్రాంతం ఏదైతే ఉందో ఏదైతే వినాయకుల నిమజ్జనాలు కావచ్చు, ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఇక్కడ బాండ్ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఆహ్లాదకరమైన ప్రాంతంగా తీర్చిదిద్దేందుకు బాండును ఏర్పాటు చేశారు. ఈ బాండునే టార్గెట్ గా చేసుకుని అక్రమార్కులు పూర్తిగా కబ్జాలకు పాల్పడుతున్నారు. మనం చూస్తున్నటువంటి ఈ బాండు ప్రాంతం అంతా ఒకసారి చూడొచ్చు విజువల్స్ లో కూడా. ఈ పక్క పొంటే చెరువు ఉంటుంది, పక్కనే దాదాపు 10 ఎకరాలకు పైగా కూడా బాండు పేరుతో కబ్జాలు జరిగినటువంటి నేపథ్యం అయితే ఉంది. మొత్తం 100 ఎకరాల విస్తీర్ణంగా అయినటువంటి ఈ నల్ల చెరువు ప్రాంతం మొత్తం కూడా ప్రస్తుతం కబ్జా కోరల్లో చిక్కుకొని వెలవెలలాడుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చెరువులన్నీ కూడా అంతరించిపోవడంతో ఇప్పుడు వర్షం పడిందంటే చాలు చిన్నపాటి చినుకు భూమిలోకి ఇంకకుండా సిమెంట్ ఫ్రేమ్ మాదిరిగా మారిపోవడంతో భూమి మొత్తం ఆ వాటర్ ఇంకకుండా ఏదైతే చిన్న చినుకు పడ్డా కూడా ఆ వాన నీరు మొత్తం కూడా వచ్చి ఇటు ఏదైతే ఎఫ్టీఎల్ లాంటి ప్రాంతాలు ఏవైతే చెరువులు కావచ్చు, కుంటలు కావచ్చు, వీటిలలోనే పడాలి ప్రతి నీరు కూడా. కానీ ఏదైతే చెరువులన్నీ కూడా కబ్జాలు కావడం, ఒకవైపు ఎక్కడ చూసినా సిమెంట్ శకలాలు ఉండడంతో ఆ వాటర్ అన్ని కూడా భూమిలోకి పోకపోవడం, చెరువులన్నీ కూడా మనం చూడొచ్చు. గుర్రపుడెక్క నల్ల చెరువు ప్రాంతం మొత్తం కూడా 100 ఎకరాల విస్తీర్ణం. ఈ విస్తీర్ణమైనటువంటి ప్రాంతం మొత్తం కూడా అవుతుంది. 2013 నుంచి కూడా డెవలప్మెంట్ పేరిట పూర్తిగా నిర్మాణాలు అయితే చేపడుతున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. మొత్తం ఈ డెవలప్మెంట్ పేరిట బాండ్ ఏర్పాటు చేద్దామని గత బీఆర్ఎస్ సర్కార్ అనుకుంది. ఆ ఏర్పాటు చేసుకున్న బాండ్ కోసం మనం చూస్తున్నామంటే ఏదైతే మట్టి కుప్ప ఉందో ఆ మట్టి కుప్ప మొత్తం కూడా బాండు ఏర్పాటు చేద్దామని చుట్టుపక్కల ఒక రోడ్డును కూడా వేశారు. అంటే ఇల్లీగల్ గా అంటే ప్రభుత్వాధికారులు ఇటు చెరువును డెవలప్మెంట్ చేస్తున్నారు, కానీ అటుపక్క చూడొచ్చు పూర్తిగా చెరువులోనే ఇళ్ళని పూర్తిగా కట్టినటువంటి నేపథ్యం అయితే ఉంది. ఇంకా మొత్తం 100 ఎకరాలకు సంబంధించిన ఈ నల్ల చెరువు భూమి అంతా కూడా ప్రస్తుతం ఆక్రమణకు గురైందని చెప్పుకోవచ్చు. ఈ ఇన్పుట్ అవుట్పుట్ ఫ్లోయింగ్ అనేది లేకపోవడం వల్ల ఈ నల్ల చెరువు పూర్తిగా నిర్లక్ష్యానికి గురవుతుందని చెప్పుకోవచ్చు. గుర్రపు డెక్క కూడా దాదాపు చూడొచ్చు, గత బీఆర్ఎస్ సర్కార్ ఇక్కడ నల్ల చెరువులోని ఏదైతే గుర్రపు డెక్క తీసేందుకు చాలా ప్రయత్నాలు చేసింది, అయినా విఫలం కావడంతో ఇంకా మనం చూడొచ్చు దాదాపు నీరు కూడా అవుపడనంత మాదిరిగా పూర్తిగా గుర్రపు డెక్క కూడా పేరుకోపోయింది. ఈ గుర్రపు డెక్కను కూడా తీసివేయాలంటూ కూడా స్థానికుల నుంచి కూడా ఒక ఏదైతే కోరిక కూడా ఉంది.
Right
అయినా కూడా ఇక్కడ గుర్రపు డెక్కను కూడా తీసివేయలేకపోయారు. పూర్తిగా నీరు ఇక్కడికి చేరుకోవడం, ఎందుకంటే మనం చూస్తున్న విజువల్స్ లో చూస్తున్నా ఉంటే ఏదైతే వరంగల్ hyderabad ప్రధాన మార్గం ఏదైతే ఉందో పూర్తిగా అక్కడికి వాటర్ ఏదైతే గుర్రపు డెక్క ఉండడం వల్ల వాటర్ ఇందులో ఆగకుండా చేయడంతో పాటు ఇక్కడి నుంచి ఫ్లోటింగ్ అవ్వడం, ఆ తర్వాత కింది నుంచి మూసికి వెళ్ళిపోవడం, అంటే ఫిర్జాదిగూడ ప్రాంతానికి ఎక్కువగా ఫ్లోటింగ్ తగులుతుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ నిల్వ ఉండే సామర్థ్యాన్ని పూర్తిగా తొలగించడం వల్లే ఇలాంటి ఏదైతే వాటర్ ఫ్లోటింగ్ అనేది కింది స్థాయి భాగం ఉన్న ఫిర్జాదిగూడ ప్రాంతానికి పూర్తిగా ఫ్లోటింగ్ అనేది తగులుతుందని చెప్పుకోవచ్చు. 100 ఎకరాల ఈ చెరువు మొత్తం కూడా పూర్తిగా కబ్జాకు గురైనటువంటి నేపథ్యం అయితే ఉంది. మనం చూడొచ్చు ఇప్పటికే ఎఫ్టీఎల్ ప్రాంత పరిధిలోనే దాదాపు 100 ఎకరాల విస్తీర్ణం ఉన్నటువంటి ఉప్పల్ నల్ల చెరువు మొత్తం కూడా 30 ఎకరాల లోపే వచ్చిందని చెప్పుకోవచ్చు. డెవలప్మెంట్ పేరుతో ఏదైతే మట్టి పోసారో అక్కడ ఏదైతే ఒక మనం చూడొచ్చు రేకుల లాంటి ఒక షెడ్ నిర్మించారు. అక్కడ డెవలప్మెంట్ పేరుతో పూర్తిగా అటువైపు కూడా అంటే మనం చూస్తున్నటువంటి మట్టి కుప్ప అవతల వైపు దాదాపు 100 మీటర్ల వైపు కూడా అవతల వైపు కూడా చెరువు ఉంది. ఆ చెరువు విస్తీర్ణాన్ని కూడా పూర్తిగా ఆ మట్టి ఏదైతే రోడ్డు వేశారో రోడ్డు వేసిన అవతల వైపు మొత్తం కూడా ఇల్లు నిర్మించారు. నిర్మించడంతో పూర్తిగా ఒక్కొక్కటిగా అంటే ఎకరాల వైజ్గా కూడా పూర్తిగా ఆక్రమణకు గురవుతుందని చెప్పుకోవచ్చు. ఇలా ఆక్రమణకు గురి కావడం వల్ల పూర్తిగా చెరువులన్నీ కూడా అంతరించిపోతున్న నేపథ్యం అవుతుంది. ఇటు బాండ్ పేరుతో అభివృద్ధి చేయడం, అటువైపు రోడ్డు పేరుతో పూర్తిగా అటు సైడ్ ఉన్న వాళ్ళకు లబ్ధి చేకూరడం అయితే జరుగుతుంది.
right
మనం చూడొచ్చు విజువల్స్ లో కూడా వరంగల్ hyderabad రోడ్డు ఏదైతే ఉందో రోడ్డుకు సంబంధించి చూసుకోవచ్చు. ఇప్పటికే ఈ వర్షం ఫ్లోటింగ్ సంబంధించి కూడా రావడం వరద మొత్తం బీభత్సం సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. ఎక్కువగా వరద తాకిడి అయితే మాత్రం ఇటు వరంగల్ నుంచి hyderabad కు వెళ్లే మార్గం ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతం నల్ల చెరువు ప్రాంతం, ఆ వెహికల్స్ ఫ్లోటింగ్ కూడా ఎక్కువగా ఉంటుంది. దాదాపు ఆ నిమిషం ఒక వెహికల్ ఆగితే మాత్రం దాదాపు గంట సేపు వరకు కూడా ఇదే ట్రాఫిక్ జామ్ ఏర్పడడం, ఆ తర్వాత ఇబ్బందులు పడ్డ పరిస్థితులు అయితే ఉన్నాయి. మనం చూడొచ్చు ఏదైతే ఇందులోనే ఆ వ్యర్థాలన్నీ కూడా వేయడం వల్ల పూర్తిగా మనం ఆ భాగం ఏదైతే ఉందో నురుగుతో ఏర్పడిన నురుగు మొత్తం కూడా ఉంది. ఆ నురుగు మొత్తం కూడా వచ్చే ప్రయాణికులకు కూడా పడి వాళ్ళకు కూడా ట్రాఫిక్ సంబంధించిన ఇబ్బందులు కావడం, వాళ్ళ మీద పడడంతో చాలా ఇబ్బందులు పడుతున్న నేపథ్యం అయితే ఉంది. ప్రస్తుతం మనం చూడొచ్చు ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా కబ్జాలకు గురి కావడంతోనే ఇలాంటి దుస్థితి దాపరించిందని చెప్పుకోవచ్చు. దీనిపైన హైడ్రా కమిషనర్ గత వారం రోజుల క్రితమే పరిశీలించారు. పరిశీలించిన అనంతరం పూర్తిస్థాయిలో ఈ చెరువుకు సంబంధించి ఆక్రమణ గుర్తించారు. ఇప్పటికే 90% పైగా కూడా ఆక్రమణకు గురైందని గుర్తించారు. గుర్తించిన నేపథ్యంలో వాటన్నింటినీ FTL సంబంధించిన బఫర్ జోన్ సంబంధించిన ఏ ప్రాంతాలను గుర్తించారు. గుర్తించిన వాటిని కూడా అక్రమ నిర్మాణాలను కూడా కూల్చివేస్తామని కూడా ఇప్పటికే హైడ్రా కమిషనర్ తెలిపిన నేపథ్యంలో ఇలాంటి చెరువులను భావితరాలకు నీరు అందించేలా కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ప్రస్తుతం హైడ్రా కమిషనర్ కూడా దీనిపైన దృష్టి సారించారు. ఉప్పల్ లాంటి ప్రాంతంలో ఇంకా ఇలా చాలా చెరువులన్నీ కూడా కబ్జాకు గురైనటువంటి నేపథ్యంలో ప్రస్తుతానికి ఇంకా వీటిని కాపాడాల్సిన బాధ్యత ఉందంటూ కూడా స్థానికులు కూడా చాలాసార్లు కూడా ఆందోళన నిర్వహించారు. 2013లో GHMC survey చేసిన సమయంలో కూడా 100 ఎకరాలు ఉన్న విస్తీర్ణ భూమి మొత్తం కూడా ఈ చెరువు భూమి మొత్తం కూడా 30 ఎకరాలకు వచ్చింది. ఇప్పుడు మనం చూడొచ్చు 20 లోపే ఉంటుంది. ఈ భూమి అంతా కూడా ఇంకా ఆక్రమణకు గురవుతా ఉంది. ఎందుకంటే ఒకవైపు అభివృద్ధి చేస్తున్నారు, అభివృద్ధి మాటన కబ్జా జరుగుతుందన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. రాజేశ్వరి.
Right, thank you Amarinder.